కోడూరు తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, పూర్వ విద్యార్థులకు, గ్రామ పెద్దలకు, కమిటీ సభ్యులకు అందరికీ కూడా మా పాఠశాల తరపున, విద్యార్థిని విద్యార్థుల తరపున సాదర స్వాగతం పలుకుతూ ఆహ్వానిస్తున్నామండి.
బోలో భారత్ మాతాకి. అందరూ అనొచ్చు, టీచర్స్ అయితే అందరూ బోలో భారత్ మాతాకి. పేరెంట్స్ కూడా, అమ్మ మీరందరూ కూడా బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి. ప్రభుత్వం, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఆత్మీయ సమ్మేళనం ఈ సమావేశం ఏర్పరిచినందుకు, అందులో పూర్వ విద్యార్థులైనటువంటి నన్ను కూడా హెచ్ఎం గారు మంచి మనసుతో ఆహ్వానించి, సార్ మీరు కూడా రావాలని ఆవిడ రెండు మూడు సార్లు కాల్ చేశారు. నాకు కూడా షెడ్యూల్ టైట్ ఉన్నా సరే ఆవిడ మాట మన్నించి రావడం జరిగింది. ఇక్కడ విచ్చేసినటువంటి విద్యార్థిని తల్లిదండ్రులకు, పెద్దలకు, ఉపాధ్యాయులకు, స్కూల్ కమిటీ చైర్మన్కు, వైస్ చైర్మన్కు, మిగతా సభ్యులకు అందరికీ కూడా నా నమస్సుమాంజలి ప్రకటిస్తున్నా. ఈరోజు ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా ప్రభుత్వ స్కూల్ పనిచేసే అనడానికి ఇదే నిదర్శనం. ఏ విద్యార్థి చేతిలో చూసినా ప్రోగ్రెస్ రిపోర్ట్ ఉంది. ఇంతకు ముందు ప్రైవేట్ స్కూల్లోనే పేరెంట్స్ టీచర్ మీటింగ్ అనేది జరిగింది. ఇప్పుడే హెచ్ఎం గారు చెప్పారు, నాకు అది షాక్గా గురైంది. వీళ్ళు ప్రతి నెల కూడా పేరెంట్స్ టీచర్ మీటింగ్ పెడుతున్నారని ఎంతవరకు నాకు తెలియదు, ఇప్పుడు తెలుసుకున్నాను. చాలా thanks madam. ఈవిడతో పాటు టీచర్స్ అందరూ కూడా లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు కొన్ని డిస్కస్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ అయ్యాయి. వీళ్ళు చూస్తుంటే ఉపాధ్యాయుల్ని, ప్రధాన ఉపాధ్యాయుల్ని, ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ని చూస్తుంటే చాలా గర్వకారణంగా ఉంది. కోడూరు స్కూల్ అయినా ఇలా మారింది. మేము చదువుకునేటప్పుడు మాకు ఇన్ని ఫెసిలిటీస్ లేవు, మీటింగులు లేవు. ఇంత మంచిగా చెప్పే టీచర్స్ కూడా ఇప్పుడు మీకు అందరూ విద్యావంతులు. దీన్ని పిల్లలు, పెద్దలు సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా పిల్లలకి ఎంత క్రమశిక్షణ అవసరమో తల్లిదండ్రులు కూడా అంతే క్రమశిక్షణ అవసరం. ఎందుకంటే టైం స్కూల్కి పంపించే బాధ్యత తల్లిదండ్రులది. మీకు పనులు ఎన్నో ఉండొచ్చు, కానీ మీ పిల్లలు ఎలా చదువుతున్నారు, ఏం చేస్తున్నారు, ప్రభుత్వ పాఠశాల పంపడానికి భయపడే రోజుల నుంచి ప్రభుత్వ పాఠశాలకే పంపించాలనే దిశగా ఎంతమంది స్ట్రెంత్ ఉంటేనే అర్థమవుతుంది ఎంత సక్సెస్ అయిందో స్కూల్ అనేది. మీరు కూడా ఎన్ని పనులున్నా సరే మీ అబ్బాయి అమ్మాయి ఏం చదువుతున్నారు, స్కూల్కి వచ్చి వాళ్ళు చదువుతున్నారా లేదా, ఇంటికి వచ్చినట్టు వాళ్ళు తిరుగుతున్నారా, లేకపోతే హోంవర్క్ చేస్తున్నారా అనేది మీకు ఎన్ని పనులున్నా సరే వాళ్ళు భావి భారత పౌరులు. వీళ్ళందరూ బాగా చదువుకొని బాగుపడితేనే భారతదేశం బాగుపడుతుంది, తద్వారా మన అందరం కూడా బాగుంటాం. మీరు కొంచెం సమయం కేటాయించి సాయంత్రం పూట మీ పిల్లలకి మొబైల్స్ అనేది ఎక్కువ ఇవ్వకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు, హోంవర్క్ చేస్తున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు గమనించాలి. స్కూల్కి కూడా వేరే పనులు చెప్పకుండా తెల్లవారి వేగంగా పంపించే ఏర్పాటు తల్లిదండ్రులు కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇందాకే మీకు టీచర్స్ అందరూ కూడా అకౌంటబిలిటీగా ఉన్నారు, అంటే జవాబుదారీతనంగా మీకు వ్యవహరిస్తున్నారు. మీ పిల్లలు చదవకపోతే మా దగ్గర రండి, అడగండి, మా తప్పేది మేము సరిదిద్దుకుంటాం, మా పిల్లలు తీర్చిదిద్దే బాధ్యత మాది అని ఇంత స్పోర్టివ్గా ఉన్నటువంటి టీచర్స్ అందరికి కూడా నా నమస్సుమాంజలి. మీరందరూ కూడా అది ఉపయోగించుకోవాలి. అది ఉపయోగించుకోకంటే ప్రైవేట్ స్కూల్కి వెళ్తే బాగా చదువుతారు, లేకపోతే లేదన్నాక మేమందరం కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళమే, పైకి వచ్చిన వాళ్ళమే. ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు కూడా చాలా మట్టుగా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నారు. దయచేసి ప్రభుత్వం కూడా మంచి సంకల్పంతో ఉంది. ప్రభుత్వం కూడా గవర్నమెంట్ విద్యని ప్రైవేట్ విద్యకి ధీటుగా ఎంతోమంది గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న ఐఏఎస్లు, ఐపీఎస్లు మన ఊరు నుంచి కూడా చాలా మంది కూడా మంచి మంచి పొజిషన్లకు వచ్చారు. ఐఐటి రావాలంటే ఓన్లీ ప్రైవేట్ స్కూల్ అనే ప్రైవేట్ కాలేజ్ అనే ధోరణి మానేయండి, మీ పిల్లల్ని పంపించండి. మీరు కూడా టీచర్స్ది ప్రభుత్వం ఎంత బాధ్యతో తల్లిదండ్రులది కూడా అంతే బాధ్యత. మీరు మీ కర్తవ్యాన్ని గుర్తు చేసుకుంటూ మీ బాధ్యత కూడా గుర్తు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలు మీ అందరికీ కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి కొంచెం శ్రద్ధగా వినండి. మీకు ఒక మాట చెప్పాలి నేను ఇక్కడ, ఎందుకంటే నేను చెప్పిన మాట మీరు అందరూ అర్థం చేసుకుంటారని. ఒక ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు, ఒకటికి ఏడు సంవత్సరాలు, ఒకటికి ఐదు సంవత్సరాలు. వాళ్ళిద్దరు ఏం చేశారు, అలా ఆడుకోవడానికి బయటికి వెళ్ళి ఆడుకొని సరదాగా ఎంజాయ్ చేసుకుని వస్తుంటే ఒక బావిలో పెద్దవాడు పడిపోయాడు. ఏడు సంవత్సరాలు అతను పడిపోతే చిన్నోడు అరుస్తాడు, చుట్టుపక్కల ఎవరూ లేరు, మా అన్నను కాపాడండి, మా అన్నను కాపాడండి, మా అన్నను కాపాడండి అని. ఎవరూ లేరు చుట్టుపక్కల. ఆయన అరిసి కేకలు పెట్టినా ఏం చేయాలి ఆడికి తోచలేదు. అప్పుడు ఆయనకి అక్కడ ఒక రేఖ తాడు దొరికిందనమాట. ఆ రేఖ తాడు నూతిలోకేసి అన్న నువ్వు పట్టుకని ఆయన బలవంతం ఉపయోగించి పైకి లాగాడు. ఆయన చనిపోతున్న అన్నయ్యని ఆయన కాపాడాడు. కాపాడిన తర్వాత వచ్చి వాళ్ళ అమ్మకి చెప్పాడు, వాళ్ళ అమ్మ నమ్మలేదు. చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్పారు, వాళ్ళు కూడా నమ్మలేదు. లాస్ట్కి ఊరు పెద్దలకు అందరికీ చెప్పి ఇలా చేస్తే, అరే నువ్వు బక్కగున్నారా, నువ్వేట్ లాగేస్తావు, మీరు అబద్ధాలు ఆడతారు గుంటలో అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు వాళ్ళ ఉపాధ్యాయులకి జరిగిన కథ చెప్తే ఆ ఉపాధ్యాయుడు చెప్పాడు ఆ ఊరు పెద్దలకి మందరికి, ఆడు ఎందుకు లాగగలిగాడు, సన్నంగా ఉన్న ఐదో తర ఐదు ఐదు సంవత్సరాల అబ్బాయి అన్నది చుట్టుపక్కల ఎవరు లేరు కాబట్టి ఆయన లాగగలిగాడు. ఆయన శక్తి వంచన మించి మా అన్నయ్య చనిపోతున్నాడు, ఆయన కాపాడాలి అని చెప్పి. ఎందుకంటే మన సమాజంలో పక్కవాడు ఏం చేయాలనేది మనం ఏం చేయాలో పక్కవాడు నిర్ణయిస్తారు. పిల్లలు మీకు చదువు దీని నిర్ణయిస్తారు కాబట్టి వాడు ఏం చేయలేడు. ఎవరుంటే ఒరే నువ్వు నాగలేవురా, మీరు లాగుతారు అది ఇదని, ఎవరూ లేరు కాబట్టి ఆడికి తోచింది కృషితో, ఎవరి మాట వినకంట కృషితో పట్టుదలతో వాళ్ళ అన్నయ్యని కాపాడాడు. మీరు కూడా ఎవరు ఎన్నన్నా ఇది గవర్నమెంట్ స్కూల్, మీరు బాగా చదవలేరు అయినా సరే మీకు చదువు తప్ప రెండో వ్యాపకం లేకుండా నిరంతరం కష్టపడండి, మీరు ప్రయోజకులు గ్యారంటీగా అవుతారు. అందులో సమస్య ఏమీ లేదు. ఆ చిన్న పిల్లడు ఎలా అయితే ఎవరి మాట వినకంట ఆడి వాళ్ళ అన్నయ్యని కాపాడాలని దృక్పథం ఉందో, మీరు కూడా మీరు చదవలేవు, నువ్వు మంచిదనే కాదురా, ఆ స్కూల్ మంచిది కాదు, అది ఇది ఎన్ని చెప్పినా మీరు ఏమీ వినకుండా మీ చదువు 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 ధ్యాస పెట్టండి. మీరు ప్రైవేట్ స్కూల్ కాదు, ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యే ఛాన్సెస్ కూడా మీరు చాలా మందికి ఉన్నాయి. ఉన్నాయా లేవా? దయచేసి మీరు చదువు తప్ప రెండో వ్యాపకం పెట్టుకోవద్దు. ఎందుకంటే ఈ ఇరవై రెండు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాలు కష్టపడితే మిగతా ఎనభై సంవత్సరాలు మీరు హ్యాపీగా జీవించవచ్చు. ఇప్పుడు లవ్వులని గివ్వులని ఫోన్లని చుట్టారు కానీ అవి అని చెప్పి తిరిగారు అనుకో, మిగతా ఎనభై సంవత్సరాలు కష్టపడుతూ బతకాలి, దుర్బలమైన జీవితాన్ని గడపాలి. మీరు కష్టపడి చదవండి, గ్యారంటీగా ఉన్నతమైన పొజిషన్లు ఉంటారు. మిగతా ఎనభై సంవత్సరాలు ఉల్లాసంగా ఉత్సాహంగా మీరు నచ్చినట్టు మీరు జీవించవచ్చు. అది అందరూ కూడా మీకు ఇది అర్థం అవుద్ది కాబట్టి, కొంచెం పిల్లలు పెద్దవాళ్ళు కాబట్టి మీకు చెప్తున్నాను, చదువు తప్ప రెండో ఆలోచన పెట్టుకోవద్దు. ఇరవై నాలుగు గంటలు చదివే టైంలో చదవాలి. చదువు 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 తప్ప రెండోది పెట్టుకోకండి. చిరంజీవి గారు కూడా ఒక మాట చెప్పారు, మన మానవ జీవితం ఎలాగుంటుందంటే ప్రజలు వ్యవస్థలో ఒక ధ్వజస్తంభం ఉంటుంది గుడిలో. ఆ ధ్వజస్తంభానికి మొత్తం ఆయిల్ రాస్తారు, కప్పలన్నీ పోటీ పడతాయి ఎక్కడానికి. అందు మిగతా కప్పలు ఆ ధ్వజస్తంభానికి ఆయిల్ రాశారు, ఏంటి ఎక్కుతారు, జారిపోయి పడిపోతారు, జారిపోయి పడి అందరూ డిస్కస్ చేశారు. కానీ ఒక కప్ప మాత్రం ఏం వినకంట పైకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిందంటే అర్థం ఏంటి? ఆ కప్ప చెవుడిది. అంటే వీళ్ళందరూ ఎన్ని విమర్శలు చేసినా ఎంత వెనక్కి లాగినా అవన్నీ వినకంట ఆవిడ పైకి వెళ్ళిపోయింది ఆ కప్ప, ఆ విజయం సాధించింది. మనము కూడా అంతే, ఎన్ని విమర్శలు ఉన్నాయి, ఎంతమంది ఎన్నైనా సరే మీరు అనుకున్న టార్గెట్ని మీరందరూ చేరువ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ఉపాధ్యాయులకి, ప్రభుత్వానికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకో మాట చెప్పాలి. ఇప్పుడు అందరికీ కూడా ప్రైవేట్ స్కూల్ ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఉండాలన్న సంకల్పంతో రాత్రనక పగలనక కష్టపడి మీకోసమే ప్రణాళికలు తయారు చేసి ప్రతి ప్రోగ్రాన్ని కండక్ట్ చేస్తూ మీకు ఏ కష్టం కలగకూడదని మంచి మంచి ఉపాధ్యాయులను కూడా రిక్రూట్ చేస్తూ మనకు అందిస్తున్నారు. దాన్ని సద్వినియోగం చేసుకొని బాగా చదువుకొని ఉన్న స్థాయికి చేరుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much. జై హింద్.
ఇక్కడ విచ్చేసినటువంటి తల్లిదండ్రులకి అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.